బంజారా హిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని పాత పెద్దమ్మ తల్లి ఆలయం ధ్వంసం చేశారని ఆరోపిస్తూ స్థానికులు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. గతంలో గుట్టలపై ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇటీవలే తొలగించిన గుట్టలపై ప్రదేశంలోని నూతనంగా ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలకి మార్చారు. ఈ ఏడాది బోనాలు కూడా ఘనంగా నిర్వహించినట్లు భక్తులు చెబుతున్నారు. కాగా మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దీన్ని కూల్చివేసినట్లు వారు పేర్కొంటున్నారు. దీంతో ఆ ప్రాంతంలో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని స్థానికులను శాంతింపజేస్తున్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని సూచించడంతో శాంతించారు.
అన్న కొద్ది సైడ్
పాత ఫోటోలు, పాత ఫోటోలు.
అన్న, కొద్ది సైడ్ అన్న.
పాత ఫోటోలు.
ఇక్కడ ఒక్క బిల్డింగ్ కాకముందు నుంచి, ఎమ్మెల్యే కాలనీ కాకముందు నుంచి ఈ అమ్మవారిని నిలిపోయినాం. వేప చెట్టు కింద ఉండే గుట్ట మీద. తర్వాత మా పెద్దలకు ఇది దీన్ని కాపురమించుకుందామనే ఆలోచన లేదు. కాకపోతే మేము ఏడాదికి ఒకసారి పూజ చేస్తుంటే దాన్ని ముస్లిం ఆయన కూడా గులగొట్టిండు.
ఇక్కడ పక్కన నేరుగా మేయర్ గారు వస్తున్నారంట.
గులగొట్టిన తర్వాత మళ్ళా అందరం కలిసి మేము యాదవరం అందరం కలిసి మేము ఇది నిర్మించుకున్నాం. కంప్లైంట్ కూడా ఇచ్చినాం.
ఈరోజు ఏం జరిగింది అది చెప్పు. ఈరోజు ఏం
ఏ ఏ ఏ క్ష ఏ రాత్రి 10 గంటల దాకా మేము ఇక్కడనే ఉన్నాం. మళ్ళీ మేము తెల్లారే వరకు ఏ క్షణంలో వచ్చిరో ఎప్పుడు గులగొట్టిరో మాకు తెలియదు.
నిన్న మొన్న బోనాలు చెప్పు.
రాత్రి 10 గంటల దాకా ఉన్నాం స్వామి, ఈయనే ఉన్నాం.
రైట్,
భోజనాలు గీనాలు చేసుకుంటాం.
Okay, right.
ఇది బంజారాహిల్స్ లోపల పెద్దమాత టెంపుల్. ఇది 40-50 సంవత్సరాల నుంచి ఉన్నదని చెప్పేసి ఈ లోకల్ వాళ్ళు చెప్తారు. ఇది గుట్టల పైన కొండపైన ఉండేది. ఇక్కడ సంబంధించిన ఒక వ్యక్తి ఏమంటే ఆయన కొండలను తుల్చేసి ఈ ల్యాండ్ కబ్జా చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్న ఏసీబీ గారు కావచ్చు, ఆరో ఎంఆర్ గారు వచ్చేసి ఏమంటే మళ్ళీ ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి ఏమంటే బోనాలు తీస్తుంటారు. ఇది ఆషాఢ మాసం, అమ్మకు సంబంధించిన మాసం, ఎంతో పవిత్రంగా జరుపుకునే ఈ మాసం లోపల కావాలని దొంగలు లాగోలే అధికారులు అంట అధికారులనే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు టెంపుల్ ఎవరు నిర్వహిస్తారు, వీళ్ళు ఎన్ని పరిస్థితులు అని చెప్పి ఒక నోటీస్ ఇవ్వాలి, ఒక విషయం మాట్లాడాలి. కానీ దొంగలాగా వచ్చేసి జేసీ పెట్టి కూలగొట్టడం అంటే ఎంత దురదృష్టకరం అంటే అసలు వీళ్ళు ఎవరి గురించి పనిచేస్తారో అర్థం కాదు.
తెలంగాణ అది కూడా.
అర్ధరాత్రి వచ్చి కూలగొట్టడం వీళ్ళు ఎవరి గురించి పనిచేస్తారో అర్థం కాదు. ఇక్కడ చూడండి అన్ని కబ్జాలు అయిపోయినాయి. మరి వాళ్ళని ఏం పడగొడుతున్నారు? మరి వాళ్ళకు అక్కడ వాళ్ళ ఏమో చేత కాదు. ఓ గుడి పవిత్రమైన మాసం లోపల హిందువుల మనోభావాలు సంబంధించింది ఎట్లా కూలుస్తారు, ఏ ఆలోచన కూలుస్తారు? అవసరం అంటే కమిటీ వాళ్ళతో మాట్లాడాలి. ఇది ఇప్పుడు తెలంగాణ లోపల కాదు, హైదరాబాద్లో అనేక మందిరాలు ఉన్నాయి, అనేక మసీదులు, చర్చిలు ఉన్నాయి, కొత్త కొత్త కడుతున్నారు. అడుగు తీస్తున్నారా?